లక్ష్మీదేవి తన చెల్లెల్ని శపించింది అని మీకు తెలుసా? లక్ష్మీదేవికి ఒక చెల్లెలు ఉండేది. ఆమె పేరు అలక్ష్మి. ఆమె అచ్చం లక్ష్మీదేవిలానే ఉండేది. కానీ ఎప్పుడూ నల్లని బట్టలు వేసుకునే ఉండేది. ఆమెకు తన అక్క అయిన లక్ష్మీదేవి అంటే చాలా ఇష్టం. అందుకే ప్రతిరోజు ఆమెను కలవడానికి వెళ్తూ ఉండేది. అలా ప్రతిరోజు రావడంతో విసిగిపోయిన లక్ష్మీదేవి కోపంతో, అలక్ష్మి, నువ్వు నన్ను నా భర్తని ఏకాంత సమయం ఎందుకు గడపనివ్వడం లేదు? ఎందుకు ప్రతిరోజు వచ్చి విసిగిస్తున్నావు? మమ్మల్ని ఏకాంతంగా వదిలే అలక్ష్మి అని అంటుంది. అప్పుడు అలక్ష్మి, అక్క, నాకు భర్త అనేవాడు లేడు, ఎవరూ లేరు. నిన్ను పూజిస్తున్నట్లు మనుషులు నన్ను పూజించరు, నన్ను తలుచుకునేవారు ఎవరూ లేరు. నాకున్నది నువ్వు ఒక్కదానివే అక్క. అందుకే నువ్వు ఎక్కడికి వెళ్ళినా నేను నీ వెనకాలే వస్తాను అని అంటుంది. ఇది విన్న లక్ష్మీదేవి కోపంతో, నువ్వు నన్ను ప్రశాంతంగా ఉండనివ్వవా? ఇక నుండి మృత్యుదేవుడైన యమధర్మరాజు నీకు భర్తలాగా ఉంటాడు. ఎక్కడైతే అశుభ్రత, ఈర్ష, ద్వేషాలు, కోపం వంటివి ఉంటాయో ఆ చోటనే ఇక నువ్వు ఉంటావు అని తన సొంత చెల్లిని లక్ష్మీదేవి శపిస్తుంది.